మామూలుగా మనం మాట్లాడుకునే ఎంటర్టైన్మెంట్ రంగం అదేనండి, సినిమా రంగం కానీ బుల్లితెర రంగం గురించి కానీ. అయితే ఇలా సినీ బుల్లితెర రంగంలో రాణించిన ఆర్టిస్టులు వాళ్ళ జీవిత ప్రయాణాల గురించి చెప్పుకొస్తూ ఉంటారు. నిజంగా ఆ విషయాల గురించి చెప్తూ ఉన్నప్పుడు సినిమా జీవితం కావచ్చు, బుల్లితెర జీవితం కావచ్చు, ఓ ఆర్టిస్టుగాను, ఓ యాంకర్గాను, ఓ డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గాను, ఓ వెండితెర మీద నటుడుగాను నటిగాను రాణించాలి అంటే వాళ్ళ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులని, ఆటుపోట్లని, అవమానాలని, కష్టనష్టాలని, ఎన్నో దుర్భరమైన పరిస్థితులని ఎదుర్కొని వాటన్నిటిని తట్టుకొని దాటుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే నేను చెప్పబోయేది అలాంటి ఓ యాక్ట్రెస్ గురించే. ఆవిడ జీవితం ఎలా మొదలైంది అంటే కష్ట నష్టాలలోనే. ఎంత కష్టాలు, ఎంత దరిద్రమైన జీవితాన్ని అనుభవించింది అంటే బతకడం కోసం తినడానికి తిండి లేక రోడ్డు మీద పడే చెత్తని, ప్లాస్టిక్ డబ్బాలని అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతో జీవితాన్ని గడుపుకున్న ఆమె కట్ చేస్తే తాను అనుకున్న ఆశయం సాధించేంత వరకు ఎలాంటి కష్టాలైనా అనుభవిస్తానని గట్టిగా నిర్ణయించుకుని ఇప్పుడు యావత్ భారతదేశంలోనే ఒక్కో ఎపిసోడ్కి లక్షల్లో రెమ్యునరేషన్ తీసుకునే స్టార్ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా షేక్ చేస్తోంది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. మరి అలాంటి స్టేటస్ నుంచి ఇప్పుడు లక్షల్లో రెమ్యునరేషన్ తీసుకునే స్టార్ యాక్ట్రెస్గా ఎదిగిన ఆ బుల్లితెర నటి ఎవరో కాదు, దివ్యాంక త్రిపాఠి. ఇక దివ్యాంక త్రిపాఠి విషయంలోకి వెళ్తే భోపాల్కి చెందిన ఈమె వయసు 34 ఏళ్ళు. మౌంటైనీరింగ్లో డిగ్రీ చేసి ఆ తర్వాత రైఫిల్ షూటింగ్లో శిక్షణ తీసుకుని ఇంటర్నేషనల్ రైఫిల్ షూటర్గా ఎన్నో గోల్డ్ మెడల్స్ని కూడా సంపాదించింది. అలా డిగ్రీ చదువుకుంటున్న రోజుల్లోనే మిస్ ఫ్రెష్ భోపాల్గా కిరీటాన్ని కూడా గెలుచుకుంది. ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కూడా నటించింది. అలాంటి సమయంలోనే ఆకాశవాణి దూరదర్శన్ భోపాల్ కేంద్రం నుంచి ప్రసారమైన ఓ సీరియల్లో నటించే అవకాశం రావడంతో అలా డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా కెరియర్ని ప్రారంభించింది. అలా చిన్నా చితక డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తున్న ఆమె కెరియర్ని మలుపు తిప్పిన సీరియల్ జీటీవీలో ప్రసారమైన బను మే తేరీ దుల్హన్. ఇక ఈ సీరియల్ దాదాపు 6 సంవత్సరాల పాటు కొనసాగింది. ఈ సీరియల్లోని తన నటనకు గాను ఏకంగా బెస్ట్ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా నేషనల్ అవార్డుని కూడా అందుకుంది. అలా తన జీవితం ఊహించని మలుపు తిరిగి రాత్రికి రాత్రే స్టార్ హీరోయిన్ అయిపోయింది అని అనుకుంది. కానీ విచిత్రం ఏంటంటే ఆ సీరియల్ 2009లో అయిపోతే ఇంకో సీరియల్లో నటించడానికి ఒకటి కాదు రెండు కాదు, ఆమెకి ఏకంగా 3 సంవత్సరాల పాటు ఎదురు చూడాల్సి వచ్చిందట.
ఇక ఈ 3 సంవత్సరాల కాలంలో తాను పడ్డ కష్టాల గురించి చెప్పుకొస్తూ జీవితం గడపడం కోసం ఎలాంటి పనైనా చేయడానికి రెడీ అయిపోయాను. ఎంతలా అంటే సీరియల్ యాక్ట్రెస్ అవ్వడంతో సీరియల్ ఎపిసోడ్స్ కొనసాగుతూ రెమ్యునరేషన్ వస్తున్నంతకాలం జీవితం బాగానే కొనసాగింది. ఎప్పుడైతే సీరియల్ ఎండ్ అయిందో ఇంకొక అవకాశం కోసం 3 ఏళ్ల పాటు చెప్పులు అరిగేలా స్టూడియోల చుట్టూ తిరగడం, రకరకాల అవమానాల్ని ఎదుర్కొన్నాను. కొన్ని సందర్భాల్లో కాంప్రమైజ్ అవ్వాలి అంటూ నా క్యారెక్టర్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. కానీ వాటన్నిటికీ నేను లొంగలేదు. ఇక ఎన్ని కష్టాలైనా సరే సీరియల్ యాక్ట్రెస్గా నిలదొక్కుకోవాలి, మంచి అవకాశం వచ్చేదాకా ఎదురు చూడాలి అని నిర్ణయించుకున్నాను. కాబట్టి ఆ 3 ఏళ్ల పాటు నా జీవితం గడవడం కోసం ఇంటి రెంటు, నా మెయింటెనెన్స్, ఈఎంఐలు వీటన్నిటినీ కట్టుకోవడమే ఎంతో ఇబ్బందిగా మారింది. ఎలాంటి పరిస్థితుల్లో పడిపోయాను అంటే ఏ పనైనా చేయడానికి. అలా మొదలుపెట్టిన నా జీవితంలో చివరికి ఆ 3 ఏళ్ల పాటు చెత్త వేరుకోవడమే నా పనిగా మారింది. రోడ్డు మీద కనిపించే ప్లాస్టిక్ డబ్బాలు, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, చివరికి టూత్ పేస్ట్ డబ్బాలని కూడా ఏరుకొని వాటన్నిటిని అమ్ముకొని ఆ వచ్చిన 2000, 3000 రూపాయలని ఏమాత్రం ఖర్చు పెట్టకుండా దగ్గరగా పెట్టుకొని దాచుకుంటూ సేవింగ్స్ చేసుకుంటూ వచ్చాను. అలా ఒకానొక సందర్భంలో నాకు అనిపించింది ఏంటయా అంటే ఇక చెత్త ఏరుకోవడంతోనే నా జీవితం గడిచిపోతుందేమో అనుకున్నాను. అలా బతకడం కోసం నేను అలాంటి పనులు కూడా చేయాల్సి వచ్చింది. ఆ సమయంలోనే 3 ఏళ్ల నా కష్టానికి, నా శ్రమకి మళ్ళీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా నటించే అవకాశం రావడం జరిగింది. ఇక ఆ సీరియల్ ఏదో కాదు, ఏ హే మొహబ్బత్ సీరియల్. ఇక ఈ సీరియల్తో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకోవడం మాత్రమే కాదు, వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సీరియల్ యాక్ట్, వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని అవకాశాలు జీ తెలుగులో, సోనీలో, స్టార్ ప్లస్లో, కలర్స్లో ప్రసారమయ్యే ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో స్టార్ హీరోయిన్గా వరుస సీరియల్ అవకాశాలు, మరోపక్క వెబ్ సిరీస్లోనూ పలు బాలీవుడ్ సినిమాల్లో కూడా నటించాను. అంతేకాదు, బుల్లితెరపై ప్రసారమైన రియాలిటీ షోస్కి పాల్గొనటం మాత్రమే కాదు, కొన్ని షోస్కి హోస్ట్గా కూడా వ్యవహరించాను. అలా అన్ని కష్టాల తర్వాత చివరికి నా జీవితం ఊహించని మలుపు తిరిగింది. ఇప్పుడు ఇండియాలోనే టాప్ యాక్ట్రెస్గా మారిపోయింది దివ్యాంక త్రిపాఠి. ఈవిడ ఒక్క ఎపిసోడ్కి దాదాపుగా 1,00,000 నుంచి 1.5 లక్షల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. యావత్ భారతదేశంలోనే బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డును అందుకున్న ఆమె ఇప్పుడు యావత్ భారతదేశంలోనే బుల్లితెర రంగంలోనే హైయెస్ట్ టీవీ సీరియల్ యాక్ట్రెస్ ఎవరయ్యా అంటే దివ్యాంక త్రిపాఠి అని చెప్తున్నారు. నిజంగా వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది. ఒకప్పుడు బ్రతకడం కోసం రోడ్ల మీద కనపడ్డ నానా చెత్తని అంతా అమ్ముకొని రూపాయి రూపాయి కూడబెట్టుకున్న ఆమె ఇప్పుడు ఊహించనంత ధనంతో కోటీశ్వరురాలుగా, మరోపక్క స్టార్ యాక్ట్రెస్గా హ్యూజ్ స్టార్డమ్ ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుందండి. అదండి అసలు సంగతి. లేటెస్ట్గా దివ్యాంక త్రిపాఠి బాలీవుడ్ బబుల్ అన్న ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.